Preview.
నుంచి మీరు, మీకంటే మీ ముందు తరాల వారు, వారికంటే వారి ముందు తరాల వారు పంతొమ్మిది వందల నలభైలో ప్రారంభమైనటువంటి, అంతేనా? నలభై అయినా పంతొమ్మిది మన యూనియన్ నలభై రెండు పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రారంభమైనటువంటి మన యూనియన్ దాదాపు వంద సంవత్సరాలు దాటి ఇప్పుడు కూడా సింగరేణి అంటే AITUC, AITUC అంటే సింగరేణి, సింగరేణి అంటే శేషగిరిరావు గారు, సింగరేణి అంటే కొమరయ్య గారు, సింగరేణి అంటే మన మాదినేని భాస్కర్రావు గారు, సింగరేణి అంటే మన కత్తులు కొమరయ్య గారు, అదేవిధంగా మన బొల్లెందుల ఆనందం గారు, నరసయ్య గారు, వీళ్ళందరూ ఈ సింగరేణి కోసం తమ ప్రాణాలను బలి ఇచ్చారు. విఠలరావు గారు లాంటి వాళ్ళు అనేక హక్కులు సాధించి పెట్టారు. సర్వదేవభట్ల రామనాథం గారు, కొమరయ్య గారు, మన మహేంద్ర గారు, రాజబహదూర్ గౌడ్ గారు, వాళ్ళందరూ మన హక్కులు సాధించి పెట్టారు. ఇవాళ మీకు తెలియదు, మీరు నేను చిన్న చిన్నతనంతో నేను మాట్లాడట్లేదు, చిన్నపుచ్చటం కాదు. మీరు కానీ మీరు కానీ మేము కానీ సింగరేణి ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికులు, సింగరేణి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏ ఒక్కళ్ళైనా సరే కార్మికులు కాని వాళ్ళు కూడా తినే ప్రతి ముద్దలో కూడా కనపడేది ఎవరంటే AITUC మన నాయకులు కనపడతారు. మీకు తెలియదు అది ఎన్ని కష్టాలతో ఆ హక్కులు వచ్చినాయి, ఎన్ని పోరాటాలతో ఆ చట్టాలు వచ్చినాయి తెలియదు మీకు. ఆ పోరాటాలు, ఆ హక్కులు, ఆ చట్టాలు, ఆ చట్టాలపైన ఏ చట్టం తీసుకోండి, పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ఇప్పుడు వరకు అంటే దాదాపు నూట పాతిక సంవత్సరాల నుంచి ప్రతి ఒప్పందంలోనూ, ప్రతి కార్మికుడికి వచ్చే ప్రతి పైసాకు సంబంధించిన ఒప్పందంలో కూడా మన యూనియన్ సంతకం లేకుండా, మన AITUC నాయకుల సంతకం లేకుండా ఏ ఒప్పందం కూడా లేదు. ఆ రోజుల్లో అప్పుడు మొదలైనటువంటి ఆ రోజు శేషగిరిరావు గారు, కొమరయ్య గారు, విఠలరావు గారు, ఇంకా అనేక మంది అమరులయ్యారు. అటు మన గంగారాం గారు, ఇంకా చాలామంది అమరులయ్యారు. అప్పుడు సంతకాల నుంచి మొన్న గట్టయ్య గారు, ఇప్పుడు మన రాజకుమారు సీతారామయ్య గారు వరకు మన సంతకాలు లేని ఒక్క ఒప్పందం జరగలేదు. మన సంతకాలు లేని ఒక్క ఆర్థిక సహాయం కూడా కార్మికులకు లభించలేదు.
ఇవాళ ఎట్లా వచ్చేసిందంటే, ఇంతకుముందు మనకి మహిళా సమాఖ్యలు ఉండేవి. మహిళా సమాఖ్యల్లో కొమరయ్య గారి భార్య ఒకవైపు, ఇంకో చోట ఇంకొకళ్ళు వై ఇంకొక వైపు, మన నాయకుల భార్యలు కూడా మహిళల్ని మహిళా సమాఖ్యలో పనిచేసేవాళ్ళు. తద్వారా మహిళలందరూ కూడా పురుషుల కంటే కూడా మహిళలు ఎక్కువ ఊరేగింపుల్లో పాల్గొనేవాళ్ళు. దాంతో రోజువారీ మనం చేసే పోరాటాలు కానీ, భర్తలు చేసే పోరాటాలు, తమ కుటుంబ సభ్యులు చేసే పోరాటాలు, వాళ్ళు ఎందుకోసం కష్టపడుతున్నారు అవన్నీ అప్పుడు అర్థమయ్యి అర్థమయ్యి ఆశీస్సు ఇచ్చి ఆమె ఆశీస్సులు ఇచ్చి పంపించేవాళ్ళు. వేరే తిలకంలాగా తిలకం దిద్ది మరీ పంపించేవాళ్ళు. తర్వాత తర్వాత ఈ టెక్నాలజీ మారిపోయింది, వాతావరణం మారిపోయింది, టీవీలు పెరిగిపోయాయి. టీవీల్లో నాటికలు మన మహిళలకు సంబంధించినటువంటి నాటికలు పెరిగిపోయినాయి, సీరియల్స్ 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 పెరిగిపోయినాయి. ఆ సీరియల్స్లో రోజు అత్తను కోడలు, కోడలు అత్త, అత్తని ఎలా రాచిరంపాలు పెట్టాలో కోడలు, కోడల్ని ఎలా రాచిరంపాలు పెట్టాలో అత్త, లేకపోతే వీళ్ళిద్దరు తోడు ఇంకొక ఆమె తోడవటం, వీళ్ళందరూ కుట్రలు కుట్రలు కుట్రలు, చివరికి కుట్రలకు ప్రతిబింబంగా ఆడవాళ్ళు అనే పద్ధతుల్లో ఆ టీవీ సీరియల్స్ తయారైపోయింది. మన దృష్టిలో ఏంటి? పవిత్రతకు ప్రతిరూపం మహిళా సోదరిమణి. మన దృష్టిలో ఏమిటి? ప్రతి ప్రోగ్రెసివ్, ప్రతి పురోగ పురోగమన చర్యలకు, ప్రతి పురోగమన చట్టాలు, ప్రతి పురోగమనటువంటి ప్రతి అంశంలోనూ మనకు ఆదర్శం మహిళలు. మనకు ఆదర్శం ఎవరు? ఝాన్సీబాయి, లేకపోతే సమ్మక్క సారక్కలు, లేకపోతే రాణి రుద్రమదేవులు, అదేవిధంగా గీతా ముఖర్జీ, అదేవిధంగా గుజ్జల సరళాదేవి, అలాగే I Sakala Ailamma, అలాగే మన ఆరుట్ల కమలాదేవి, అలాగే మన సుశీలాదేవి, వీళ్ళందరూ మన మనకి ఆదర్శం. వాళ్ళ టీవీలో వాళ్ళకి ఎవరు ఆదర్శం? వాడికి సూర్యకాంతం, లేకపోతే ఇంకెవరు ఉంటారే వాళ్ళు వాళ్ళకి ఆదర్శం. మనం ఏం చేస్తున్నాం? లేడీ విలన్స్, లేడీ విలన్స్, ఇప్పుడు జెంట్ విలన్స్ కాదు. మనం ఏం చేస్తున్నాం? అది వదిలి ఆ టీవీ టైంలో, ఆ సీరియల్ టైంలో ఇంకేదన్నా మంచి ప్రోగ్రాం పెట్టాలి, లేకపోతే ఇంకో పిల్లలు ఏదైనా పెట్టినా కూడా ఒప్పుకోం. సహజంగా పిల్లలకి మనం పిల్లలు మనం దబాయిస్తే వాళ్ళు పెట్టుకుంటారు, కానీ మహిళలు పిల్లల్ని కూడా తావు ఇవ్వట్లేదు, పిల్లలకు కూడా స్పేస్ ఇవ్వట్లేదు. అట్లా రోజు రోజుకు రావడంతో పరిస్థితి ఎట్లా వచ్చేసిందంటే, చివరికి భర్త మీద కూడా కోపం వస్తుంది, అన్న మీద కోపం వస్తుంది, తమ్ముడి మీద కోపం వస్తుంది. ఉద్ధరించావాలి, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, ఈ భాష మొదలైంది. ఈ భాష మొదలైన తర్వాత నాకు బాగా